అల్లు అర్జున్ పుష్ప ది రూల్ మీద దేశ స్థాయిలో ఎంతటి క్రేజ్ అండ్ బజ్ ఉందో చెప్పాల్సిన పనిలేదు. ప్రతి ఒక్కరూ పుష్పరాజ్ మేనియాలోనే ఉన్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలోళ్ళ వరకు తగ్గేదేలే అని వారి వారి భాషల్లో డైలాగ్స్ కొట్టి పుష్ప మేనరిజాన్ని ఫాలో అవుతున్నారు. అంతలా పుష్ప పాత్ర ఇండియన్ సినిమా లవర్స్ మీద ముద్ర వేసింది. అందుకే ఈ మూవీ మీద ఆడియన్స్ పెంచుకున్న అంచనాలు ప్రేమకు తగ్గట్టుగానే రెండో పార్టును బన్నీ సుకుమార్ ప్లాన్ చేస్తున్నారు.
పుష్ప ది రూల్ అంటూ మరోసారి ఆడియన్స్ ను మెస్మరైజ్ చేసేందుకు వస్తున్నారు. ఇప్పటికే వదిలిన గ్లింప్స్, చిన్నపాటి టీజర్ పుష్ప రెండో పార్ట్ మీద అంచనాలు పెంచేశాయి. పుష్ప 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 అంటూ వదిలిన ఫస్ట్ సింగిల్, అందులోని సిగ్నేచర్ స్టెప్ బాగానే వైరల్ అయింది. షూ స్టెప్, చాయ్ స్టెప్ను చాలా మంది రకరకాలుగా ఫన్నీగా రీక్రియేట్ చేశారు. ఇక రెండో సింగిల్ని సెలబ్రేట్ చేసుకునే టైం వచ్చినట్టుగా కనిపిస్తుంది. తాజాగా మైత్రి పుష్ప ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ఓ ట్వీట్ పడింది. రేపు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు ఏదో అప్డేట్ ఇవ్వబోతున్నట్టుగా హింట్ ఇచ్చారు. చూస్తుంటే అది సెకండ్ సింగిల్ అప్డేట్ అని తెలుస్తుంది. మరి ఈ సెకండ్ సింగిల్ను ఎప్పుడు వదులుతారో చూడాలి. ఆ డేట్ రేపు ప్రకటించేలా ఉన్నారు. ఇక ఈసారి మాత్రం రొమాంటిక్ లవ్ సాంగ్ను వదలండి అంటూ ఫ్యాన్స్ రిక్వెస్టులు పెడుతున్నారు. దేవిశ్రీ ప్రసాద్ మీద ఎంతటి ఒత్తిడి ఉంటున్నది చెప్పాల్సిన పనిలేదు. పుష్ప ఫస్ట్ పార్ట్ రేంజ్ను మించేలా రెండో పార్టుకు మ్యూజిక్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ చిత్రం ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం తెలిసిందే.